నిత్యానంద చాలా మందికి పరిచయం అక్కర్లేని పేరు. గతంలో రాసలీల వీడియోలతో సెన్సేషన్ సృష్టించిన ఈ వివాదాస్పద ఆధ్యాత్మిక గురువు మృతి చెందారంటూ ప్రస్తుతం సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రాణత్యాగం చేశారంటూ ఆయన మేనల్లుడు సురేందేశ్వరన్ తమిళ మీడియాతో చెప్పారు. దీంతో సోషల్ మీడియా అంతటా నిత్యానంద గురించే చర్చ నడుస్తోంది. తాజాగా ఈ వదంతులపై స్పందించిన కైలాస దేశం అదంతా ఉత్తదేనని ప్రకటించింది. నిజానికి నిత్యానంద చనిపోయాడని వార్తలు రావడం ఇదేం మొదటిసారి కాదు. రెండు వేల ఇరవై రెండులోనూ ఇలాంటి వదంతులొచ్చాయి. ఈ రూమర్స్పై స్పందించిన నిత్యానంద జీవసమాధిలో ఉన్నానని క్లారిటీ ఇచ్చారు. ఇంతకీ ఎవరీ నిత్యానంద? ఇండియా వదిలి ఎందుకు పారిపోయాడు? అసలు ఆ కైలాస దేశం సంగతేంటి? వివాదాల స్వామీజీ, కైలాస దేశ ప్రధాని నిత్యానంద అలియాస్ నిత్యానంద పరమహంస. స్వయం ప్రకటిత గురువైన ఆయన అసలు పేరు అరుణాచలం రాజశేఖరన్. నిత్యానంద ధ్యానపీఠ స్థాపన మొదలు కైలాస దేశ ఏర్పాటు వరకు ఆయన జీవితంలో జరిగినవన్నీ సంచలనాలే, అంతకు మించిన వివాదాలే. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జనవరి ఒకటిన తమిళనాడులోని తిరువణామలైలో జన్మించారు నిత్యానంద. తండ్రి అరుణాచలం, తల్లి లోకనాయకి. ఆయనను నిత్యానంద పరమశివం, నిత్యానంద పరమహంస అనే పేర్లతోనూ పిలుస్తుంటారు. తనకు పన్నెండవ ఏటనే జ్ఞానోదయం అయినట్లు చెప్పుకుంటారు. ఆధ్యాత్మిక మార్గంలో పయనించేందుకు పదిహేడేళ్ల వయసులో ఇంటిని విడిచిపెట్టారు. నిత్యానంద చదువు విషయానికొస్తే ఆయన అధికారిక వెబ్సైట్ ప్రకారం పంతొమ్మిది వందల తొంభై రెండులో స్కూలింగ్, ఆ తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెన్నైలోని రామకృష్ణ మఠంలో సన్యాసంలో చేరిన నిత్యానంద ఆధ్యాత్మిక సభల్లో భక్తులకు బ్రహ్మసూత్రాలు, పతాంజలి యోగ సూత్రాలు, భగవద్గీత తదితర గ్రంథాలపై ఉపన్యాసాలు ఇచ్చేవారు. ఇరవై నాలుగేళ్ల వయసులో స్వామి అవతారం ఎత్తిన నిత్యానంద రెండు వేల మూడు జనవరి ఒకటిన కర్ణాటక బెంగళూరు సమీపంలోని బిదారిలో ధ్యానపీఠం ప్రారంభించారు. ఆ పేరుతో దేశ విదేశాల్లో గురుకులాలు, ఆశ్రమాలు స్థాపించారు. ధ్యానపీఠంలో ప్రవచనాలు చెబుతూ నిత్యానంద బాగా పేరు సంపాదించారు. వేలాది మంది విదేశీయులు కూడా ఆయనకు భక్తులుగా మారారు. బ్రహ్మసూత్ర, పతాంజలి, యోగసూత్ర, శివసూత్ర వంటి వాటిపై నిత్యానందిచ్చే ఉపన్యాసాలకు ఎంతోమంది ప్రభావితులయ్యారు. ప్రస్తుతం నిత్యానంద ధ్యానపీఠం నిర్వహించే ఆధ్యాత్మిక కార్యక్రమాలు దాదాపు నలభై ఏడు దేశాల్లో ప్రాచుర్యం పొందాయి.
స్వామి నిత్యానంద చేసిన ప్రసంగాల్లో చాలా వరకు వివాదాస్పదమయ్యాయి. కోతులు మరికొన్ని జంతువులకు తాను సంస్కృతం, తమిళం మాట్లాడటం నేర్పిస్తున్నానంటూ చెప్పడం, ఆల్బర్ట్ ఐన్స్టీన్ సిద్ధాంతాల్ని సవాల్ చేయటంపై గతంలో చాలా ట్రోల్స్ వచ్చాయి. బెంగళూరులో సూర్యుణ్ణి దాదాపు నలభై నిమిషాల దాకా ఉదయించకుండా అడ్డుకున్నానంటూ నిత్యానంద చెప్పిన ఓ వీడియో అప్పట్లో వైరల్ అయింది. వందల వేల సంవత్సరాల క్రితమే చాలా గ్రహాలపై జీవం ఉందని, గ్రహాంతరవాసులంతా ఎడ్యుకేషనల్ టూర్ కోసం భూగ్రహానికి వస్తున్నారంటూ చేసిన కామెంట్లు కూడా బాగానే ట్రోల్ అయ్యాయి. నిత్యానందకు ఇరవై రెండు భాషలొచ్చట. ఇరవై రెండు భాషల్లో ఐదు వందలకు పైగా పుస్తకాలు రాశానని ఆయన స్వయంగా చెప్పుకున్నారు. నిత్యానంద ఫ్లోరిడాలోని హిందూ యూనివర్సిటీ ఆఫ్ అమెరికాకు రెండు వేల ఏడులో చైర్మన్గా ఎన్నికయ్యారు. రెండు వేల పన్నెండులో వాటికన్స్ మైండ్, బాడీ, స్పిరిట్ మ్యాగజైన్లు నిత్యానందను వంద మంది ఆధ్యాత్మిక ప్రతిభావంతులైన వ్యక్తుల్లో ఒకరిగా గుర్తించాయి. అదే ఏడాది మధురై రెండు వందల తొంభై మూడవ పీఠాధిపతిగా నిత్యానంద ఎన్నికయ్యారు. ఫిబ్రవరి రెండు వేల పదమూడులో పంచాయతీ మహానిర్వాణి అఖాడా కార్యక్రమంలో ఆయనకు మహామండలేశ్వర్ బిరుదును ప్రదానం చేశారు. నిత్యానంద ధ్యానపీఠం నిర్వహించే కార్యక్రమాల్లో రెండు గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్లోనూ చోటు సంపాదించాయి. అందులో ఒకటి అతిపెద్ద రోప్ యోగా క్లాస్ కాగా మరొకటి అతిపెద్ద పోల్ యోగా క్లాస్. స్వామీజీగా వివిధ దేశాల్లో భక్తులను సంపాదించుకున్న నిత్యానందకు రెండు వేల పది తర్వాత కాలం కలిసి రాలేదు. అనేక వివాదాలు చుట్టుముట్టాయి. నిత్యానందపై పలు కోర్టులలో అత్యాచారం, అపహరణ కేసులు దాఖలయ్యాయి. చాలా కేసుల్లో ఆయన కోర్టుకు కూడా హాజరయ్యారు. అయితే రెండు వేల పదిలో లీకైన శృంగార వీడియో టేప్ ఆయన జీవితాన్ని మార్చేసింది. ఓ నటితో కలిసి ఆయన రాసలీలలు సాగిస్తున్నట్లుగా అందులో ఉంది. ఆ వీడియోలు అప్పట్లో వైరల్గా మారాయి. అయితే దానిపై స్పందించిన నిత్యానంద అందులో తాము శవాసనం సాధన చేస్తున్నామని కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. అప్పట్లో ఈ కేసు ఓ సంచలనంగా మారింది. తర్వాత కొన్ని రోజులకు ఈ కేసులో బెయిల్ రావడంతో జైలు నుంచి బయటకొచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో నిత్యానందపై అహ్మదాబాదులో మరో కేసు నమోదైంది. మైనర్ బాలికను ఆశ్రమంలో నిర్బంధించి వేధిస్తున్నారని కొందరు ఫిర్యాదు చేశారు. ఇక ఈ కేసులో ఇరుక్కున్న తర్వాత తన మనుగడ కష్టమని భావించిన నిత్యానంద తట్టాబుట్టా సర్దుకుని దేశం విడిచి పారిపోయారు.
దేశం విడిచి పారిపోయిన తర్వాత కొన్నాళ్ల వరకు నిత్యానంద్ ఎక్కడున్నారో ఎవరికీ తెలీదు. రెండేళ్ల క్రితం అనూహ్యంగా మళ్లీ తెరపైకొచ్చారు. ఒకప్పుడు కర్ణాటకలో ఆశ్రయం స్థాపించి లీలలు ప్రదర్శించిన స్వామి నిత్యానంద ప్రపంచవ్యాప్తంగా ఉన్న తన భక్తుల కోసం ఓ దేశాన్నే సృష్టించినట్లు ప్రకటించారు. రెండు వేల పంతొమ్మిదిలో తాను యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస దేశాన్ని స్థాపించానంటూ సంచలన ప్రకటన చేశారు. దక్షిణ అమెరికాలోని ఈక్వెడార్ ఐలాండ్లో ఆ దేశం ఉందని చెప్పారు. అదో హిందూ దేశమని ప్రత్యేక వెబ్సైట్ కూడా రూపొందించారు. కైలాస దేశాన్ని గుర్తించాలని కోరుతూ నిత్యానంద ఐక్యరాజ్య సమితికి విన్నపాలు కూడా చేశారు. ప్రపంచంలో హిందూ దేశాలు తగ్గుతున్నాయని, అందుకే తాను ప్రత్యేకంగా హిందూ దేశాన్ని సృష్టించానన్నది నిత్యానంద చెప్పే మాట. కైలాస దేశ పౌరసత్వం పొందాలంటే ఆషామాషీ కాదు. ఇందుకోసం భారీగా విరాళాలివ్వాలట. రిపబ్లిక్ ఆఫ్ కైలాస్లో అడుగుపెట్టాలంటే దానికి అక్కడి ప్రధాని క్యాబినెట్ అనుమతి తప్పనిసరి. నిత్యానంద భక్తులై ఉండి ఆయనకు విరాళాలు ఇచ్చిన వారికి మాత్రమే ఆ కంట్రీలోకి ఎంట్రీ ఉంటుంది. ఇక రిపబ్లిక్ ఆఫ్ కైలాస్కు ప్రత్యేక జెండా ఉంది. దాన్ని రిషభధ్వజ అని పిలుస్తారు. కైలాస దేశ జాతీయ జంతువు నంది, పక్షి శరభం. ఇంగ్లీష్, సంస్కృతం, తమిళంను ఆ దేశ అధికారిక భాషలుగా ప్రకటించారు. ప్రపంచంలో ఎవరైనా స్వేచ్ఛగా హిందూ మతాన్ని ఆచరించడానికి అడ్డంకులు ఎదురైతే అలాంటి వారు కైలాసానికి రావచ్చని నిత్యానంద గతంలోనే పిలుపునిచ్చారు. కైలాస దేశంలోని భూముల ధరలు అంతర్జాతీయ మార్కెట్కు అనుగుణంగా నిర్ణయించారు. అంతేకాదు, నిత్యానంద తన సొంతంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ కైలాస్ను కూడా స్టార్ట్ చేశారు. ఈ దేశానికి ప్రత్యేకంగా కరెన్సీ కూడా ఉంది. ఇది చెల్లుబాటు అయ్యేలా కొన్ని దేశాలతో ఒప్పందం కూడా చేసుకున్నారు. కైలాస్ దేశాల కరెన్సీలు చెల్లుబాటు అవుతాయి. ఆ దేశ వెబ్సైట్ ప్రకారం కైలాష్లో ప్రస్తుతం రెండు బిలియన్లు అంటే రెండు వందల కోట్ల మంది హిందువులున్నారట. నిత్యానంద శిష్యుల్లో చాలామంది కోటీశ్వర్లున్నారు. వారే ఆయనకు ఈ దీవిని కొనుగోలు చేసి ఇచ్చారని చెప్తుంటారు. కైలాస ఏర్పడిన తొలినాళ్లలో అహ్మదాబాద్కు చెందిన కొందరు ప్రముఖులు తమ వ్యాపారాల్ని వదిలి ఆ దీవికి వెళ్లేందుకు సిద్ధమయ్యారన్న వార్తలొచ్చాయంటే ఆయన ప్రభావం ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాంటి నిత్యానంద ప్రాణత్యాగం చేశారన్న మాట ఒక్కసారిగా చర్చకు దారితీసింది. ఇప్పుడు అలాంటిదేమీ లేదని తేలినా ఆయన పేరు మాత్రం ఇంటర్నెట్లో మారుమ్రోగుతోంది.